Hi, hello, నమస్తే, welcome to Prime9 News channel. ఇవాళ నుంచి వైరల్ న్యూస్ అందించడానికి Viral Bros మీ ముందుకు వస్తున్నాం. ఎవరి Viral Bros అనుకుంటున్నారా? నా పేరు జాకీ అయితే మావాడి పేరు రాకీ. సో నాది ఆంధ్ర అయితే వాడిది తెలంగాణ. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ న్యూస్ అందించడానికి మేము ముందుకు రాబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? అయితే జాకీని నన్ను చూశారు కదా, మా రాకీ గారిని కూడా చూస్తారా మీరైతే? అయితే ఇంకెందుకు ఆలస్యం, పోదాం పనండి. ముందులే వాడికి జాబ్ వచ్చిన సంతోషంలో ఉన్నాడు, అసలు ఏం చేస్తున్నాడో చూద్దాం ఒకసారి. ఒరి అవ్వా, పండగ వండిందిగా, ఇట్లా అనుకున్నానో లేదో అన్ని బైకులే ఉన్నాయి. యా, ఇవాళ బండ్లు చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది. బ్రో ఏం మాట్లాడుతున్నావు బ్రో? నేను ఇవాళ నుంచి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని తెలుసా? ఒరే రాకీగా, నీకు జాబ్ వచ్చిందంటే ఆ కుక్కలకు కూడా నమ్మశక్యంగా లేదురా. ఏంట్రా నీకు నిజంగా జాబ్ వచ్చిందా? రాకీ అనే నేను సమాజం పట్ల భక్తి శ్రద్ధలతో నేను నడుచుకుంటానని నా పిల్లిగడ్డ మీద ప్రమాణం వేసి చెప్తున్నా డార్లింగ్. ఏంట్రో అంత హుషారుగా ఉన్నావు? ఫోటోలు కూడా తీసేస్తున్నావు ఏంట్రా? ఏ హెల్మెట్ ఏదిరా భయ్?
కన్ను కనిపిస్తలేవా అన్న? కనిపిస్తుంది, పెట్టుకునే ఉన్నా కదా.
ఇప్పుడు ఏడుంది?
అయ్యో దమా ఖరాబ్ అయిందా? నాకు అర్థం కదా.
ఏ నాకు పైసలు కావాలరా భయ్, నువ్వేమైతే నాకేంది పో. చాలరా ఇయ్యాల 10, 20, అబ్బా దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు దాకా ఇవ్వాలనే వచ్చినాయి.
30, 40, 50.
ఫోటో కొట్టుడు పెట్టుడు, ఫోటో కొట్టుడు పెట్టుడు, ఇన్ని బండ్లు. వా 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 వా. ఒరే అసలు నీ బైకే నో పార్కింగ్లో పెడతావు, అలాంటిది అబ్బా రాంగ్ పార్కింగ్లో ఉన్న బైక్లకు కూడా నువ్వు ఫోటోలు తీస్తావేంట్రా? ఆహా, అది మొన్న, కానీ ఇప్పుడు చూడు నా బండి పార్కింగ్లో ఉంది. ఒరే ఇది కాదు కానీ అసలు నీకు హెల్మెట్ ఉందారా? ఏం మాట్లాడుతున్నావు బ్రో? నీది నాది కాదా, నాది నీది కాదా, ఏ పక్కనోడిది నాది కాదా? ఇది తీసుకొని పోతా. అసలు నీలాంటి వాడికి ఉద్యోగం ఇచ్చింది ఎవడరా బాబు? ఇంకా తెలీదా? ఒరే నీ దొంపదేగా, అది మన న్యూస్ కాదురా, ఢిల్లీ న్యూస్. అది తెలుగు రాష్ట్రాలకు వచ్చింది కాదు. ఢిల్లీలోనా? మరి అక్కడ న్యూస్ ఇక్కడ ఎట్లొచ్చింది? అసలు పుష్ప సినిమా ఉంది, అది తెలుగులో రిలీజ్ అయింది, హిందీలో కూడా రిలీజ్ అయింది. అలానే ఇక్కడ వచ్చే న్యూస్ అక్కడ వచ్చే న్యూస్ అన్ని ఫోన్లలోకి వస్తుందిరా. అంతేగాని అది ఇక్కడదా అక్కడదని తెలుసుకోవాల్సింది నువ్వు. బ్రో మళ్ళీ ఫోటోలన్నీ ఏం చేయాలి బ్రో ఇప్పుడు? ఆ ఫోటోలు ఏం చేస్తావా? ఓ పని చెయ్యి, ఇంటికి తీసుకెళ్ళి లామినేషన్ కట్టి రోజు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చూసుకో. ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది.
ఒక రోజులో డబ్బులు వస్తాయి, హ్యాపీగా నేను పెద్ద సెలబ్రిటీని అయిపోదాం, రిచెస్ట్ మ్యాన్ అయిపోదాం అనుకుంటే, ఇది ఇక్కడ న్యూస్ కాదా? ఫ్రెండ్స్, ఎంత పని చేశారు మీరు. నాకు అనవసరంగా ఎక్కడెక్కడ న్యూస్లు నాకు పంపించకండి డార్లింగ్. ఇక్కడున్న న్యూస్లు పంపిస్తే నేను ఏదైనా రియాక్ట్ అవుతాను, అక్కడ న్యూస్లు పంపిస్తే నేను ఇలా రియాక్ట్ అయ్యాను, ఇలా బుక్ అయ్యాను. ప్లీజ్ నెక్స్ట్ టైం నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏపీ తెలంగాణకా టోటల్ ఇండియాకా మొత్తం చెప్పండి డార్లింగ్. షెట్, అమ్మ ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది. ఛ, ఏం చేయాలి ఇప్పుడు? మా ఎటు కాకుండా అయిపోయా, పైసలు వస్తాయి అనుకుంటే ఏదో అయిపోయింది. ఏందన్నా?
ఏందన్నా బైకులో ఫోటోలు తీసి ఇందాక నువ్వేనా?
నేనే
ఎందుకు తీసినావు?
పోలీసు వాళ్ళకు పంపిద్దామని. అంటే ఫోటోలు తీసి వెబ్సైట్లో పెడితే పైసలు ఇస్తా అన్నారు గవర్నమెంట్.
ఎవరు ఇస్తారా? నేను ఇస్తా బయటికి.
ఏం చేస్తారు? ఒరే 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 కొట్టారు. ఒరే, అందుకే నేను చెప్తాను ప్రతి దాంట్లో ఏలు పెట్టకూడదని. పెట్టావుగా, దోలు తీరింది ఇడికి. కొట్టండి, ఇంకా కొట్టండి ఇడికి. ఇప్పుడు అర్థమైందండి జాకీగడ్ అంటే ఎలా ఉంటాడు, అదే రాకీగడ్ అయితే అలా తెలివి తక్కువ పనులన్నీ చేస్తూ ఉంటాడు. చూశారు కదండి వైరల్ బ్రోస్తో వైరల్ న్యూస్. ఇలాంటి కంటెంట్లన్నీ మేము ముందుకు పట్టుకొస్తూనే ఉంటాం. మీరు మాత్రం చూస్తూనే ఉండండి Prime9 News ఛానల్లో.